స్టూడెంట్స్,
Hi teacher.
ఇప్పుడు మనం తెలుగు అక్షరమాల నేర్చుకుందాం. ఓకేనా? ఓకేనా? రా ముందుకు రా. చూద్దాం. ఆ అమ్మ.
ఆ అమ్మ.
చూడండి, ఆ అంటే ఎవరు?
అమ్మ.
అమ్మ. ఓకేనా? అమ్మ అనే పదంతోటే మనం ఎన్నో పదాలు నేర్చుకోవచ్చు. ఓకేనా? నెక్స్ట్ ఆ ఆవు.
ఆ ఆవు.
అమ్మ లాంటిది ఎవరు? ఆవు.
ఆవు.
ఆవు కూడా మనకి పాలిస్తుందా?
Yes teacher.
అమ్మ లాలు పోస్తుంది, పాలు పడుతుంది, మనకి బువ్వ పెడుతుంది, మన మంచి కోరుతుంది, మనకి మంచి దీవెనలు ఇస్తుంది. అవునా?
Yes teacher.
So మరి ఆ అంటే అమ్మ ఎలాంటిదో ఆ ఆవు. ఆవు కూడా పాలిస్తుంది కదా మనకి. ఎస్. నెక్స్ట్ ఈ ఇల్లాలు.
ఇల్లాలు.
ఈ అంటే ఎవరమ్మా?
ఇల్లాలు.
ఇల్లాలు అంటే అమ్మే. ఓకేనా? అంటే పెళ్లి చేసుకున్న తర్వాత ఇంటికి ఎవరవుతారు? ఇల్లాలు అవుతారు. ఆ ఇల్లాలు కాస్త ఏమవుతారు? పిల్లలు పుట్టిన తర్వాత అమ్మ అవుతారు. ఓకేనా? ఈ ఇల్లాలు.
ఈ ఇల్లాలు.
ఇటు చూడాలి, పిక్చర్స్ చూడాలి. ఈ ఈగ
ఈగ.
ఊ ఉడత.
ఊ ఉడత.
ఉడతను చూసారా ఎప్పుడైనా?
Yes teacher.
Very good. చెట్ల మీద ఉంటుంది కదా.
Yes teacher.
Yes. ఊ
ఊ.
ఊ ఊయల.
ఊ ఉయ్యాల.
చిన్నప్పుడు పిల్లలకి ఉయ్యాల ఊపుతారు కదా, నిద్రపు నిద్రపుచ్చుతుంటారు కదా అమ్మ ఉయ్యాల ఊపి జోల పాడుతుంది. మీ మమ్మీ కూడా జోల పాడుతారు కదా.
Yes teacher.
Yes. అరు ఋషి అరు.
అరు. ఋషి. అరు.
నెక్స్ట్ ఏ ఎలుక.
ఏ ఎలుక.